రైట్. హాయ్ అండి.
హాయ్.
మన హిందువుల పైన ఎందుకు అలా దాడి చేస్తుంది, దాడి ఎందుకు?
అయ్యప్పల మీద దాడి జరగడం అనేది నిజంగా కూడా దురదృష్టకరమైనటువంటి విషయం ఇది. దీనికి కారణం ఏంటంటే రాజకీయ కారణాల అనేటువంటి దృక్పథంతో కూడా ఇప్పుడు నడుస్తుంది అది. ఇప్పుడు దురదృష్టకరమైన విషయం ఏంటంటే అన్ని పొలిటికల్ పార్టీస్కి కూడా ఓటర్స్ ఉంటారు కదా, వాళ్ళ లాయల్ ఓటర్స్. కొంతమంది కొన్ని పార్టీలకు ఓటేస్తారు. మన దేశంలో లౌకిక రాజ్యం కాబట్టి హిందువులు, ముస్లిమ్స్ అనేక మంది మతాల వాళ్ళు ఉన్నారు. ఓటర్లు హిందూ మతంలో వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు అన్ని పార్టీల్లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి హిందువులు ఓటేస్తారు, తెలుగుదేశం పార్టీకి వేస్తారు, టీఆర్ఎస్కి వేస్తారు, అన్ని పార్టీలకి వేస్తారు కదా. కానీ ఎక్కడైనా ఒక హిందూ ఆలయం మీద దాడి జరిగినా, మరొకటి దాడి జరిగినా కేవలం బీజేపీ కార్యకర్తలు మాత్రమే వస్తారు, బీజేపీ పార్టీ వాళ్ళు మాత్రమే దాన్ని కాపాడతారు, ఫైట్ చేస్తారు అనేటువంటి అభిప్రాయం ఒకటి కొన్ని చోట్ల కలగజేస్తున్నారు. అది నిజంగా తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. అది కేవలము బీజేపీ పార్టీ వాళ్ళే ప్రయత్నం చేస్తారా హిందూ మతము ఉద్ధరణ కోసం? వేరే పార్టీలో ఉండే హిందువులు ప్రయత్నం చేయరా? ఇది నాకు అర్థం కాదు. ఎందుకన్నా టీఆర్ఎస్ పార్టీలో కూడా హిందూస్ ఉన్నారు కదా. చెప్పండి, ఏం చెప్తున్నారు?
ఏదో మొత్తం మీద జరుగుతుంది, పెట్టుకో. తర్వాత అడిగితే చెప్తాను.
చెప్పండి, టాపిక్ చెప్పండి. ఆ టాపిక్
టాపిక్ చెప్తాను.
అన్న, ఒక విషయం చెప్పనా?
చెప్పండి.
ఏది దొరుకుతుంది అన్న?
నువ్వు నాగబాబు గురించి మాట్లాడుతున్నావు కదా, అలా మాట్లాడకన్నా.
ఇప్పుడు ఓన్లీ రేవంత్ రెడ్డి గురించి
అలాగే.
ఎందుకంటే మొన్న చూసావు కదా, ఒక రెండు మాటలు యూస్ చేసినందుకు మంగ్లీ వెళ్ళి కేసు పెట్టింది.
సెటిల్మెంట్ అవుతుంది.
లైవ్ ఆపరా.
మరి ఎలక్షన్లు పెట్టారు, మరి ఎలక్షన్ల మటుకు రిజర్వేషన్స్ ఉండవంట. అసలు 42 రిజర్వేషన్ శాతం అనే పదం ఎందుకు తెచ్చారో అర్థం కావట్లేదు జనాలకి. ఎందుకు తెచ్చారంటే టీఆర్ఎస్ ప్రభుత్వం 24% రిజర్వేషన్ ఇచ్చిందంట. 24 తిరగ తిప్పితే 42 వస్తుంది కదా, అందుకని 42% రిజర్వేషన్ ఇచ్చేసాడు హామీ. అది ప్రాక్టికల్గా అమలు జరుగుతుందా అమలు జరగదా అనేది రేవంత్ రెడ్డి పట్టించుకోలేదు. 24 తిరగ తిప్పితే 42 వస్తుంది. కేవలం ఆ ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఇచ్చినట్టుంది. ఇది నిజంగా కూడా మొత్తము కూడా వివాదాస్పదం చేసి పెట్టాడు రేవంత్ రెడ్డి.
ఇంతకుముందు అలా లేదు. అసలు 42% ఏందండి, 100% తీసుకోండి, అన్ని చోట్ల పోటీ చేయండి, ఎవడొద్దన్నాడు?
ఎంత అయింది టైము?
అసలు రాజకీయాల్లో గెలవాలంటే సత్తా ఉండాలి, సత్తా ఉండాలి, ప్రజల ఓట్లు సంపాదించే కెపాసిటీ ఉండాలి, గెలవాలి. ఇప్పుడు రీసెంట్గా చెప్తున్నారు ఎవరి మీద కామెంట్ చేశారంట, వాళ్ళ మీద కేసు పెట్టారంట. మరి మంగ్లీ మీద కామెంట్ చేసిన వాళ్ళ మీద కేసు పెట్టారని చెప్తున్నది, వాళ్ళు అరెస్ట్ చేశారని చెప్తున్నారు. మరి మంగ్లీ మీద ఆయన చాలా అసభ్యంగా మాట్లాడి నేను చూశాను. అది మరీ వల్గర్గా చాలా చాలా ఇంకా దాన్ని ఏమంటారు, చెప్పకూడని భాష. ఈ మధ్యకాలంలో ఏంటంటే అది ఫ్యాషన్ అయిపోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఎవడిష్టం వచ్చిన వాళ్ళ భాష వాళ్ళు మాట్లాడచ్చు అనేటువంటి విధంగా కూడా ఉంది ఇప్పుడు. మరి మంగ్లీ గొంతు ఏం బాగుంటుంది? మంగ్లీ గొంతు బర్రె గొంతులాగా ఉంటుంది. నాకు నిజంగా ఆమె బావిలోనే కప్ప ఏదో బావిలోన బల్లి బావిలో బయ్యే, బావిలోనే బల్లి పాడింది ఆమె.
బాయలో బల్లిపాయ బల్లిపాయ బల్లిపాయ.
ఆమె పాట పాడింది. నాకు నిజంగా చెప్తున్నానండి, ఒక్క ముక్క కూడా అర్థం కాలే ఆ పాట. నాకైతే అర్థం కాలేదు, మీకు అర్థమైందేమో నాకు తెలియదు. ఆ బావి అంటుంది, బర్రె ఏదో బల్లి అంటుంది, బావిలో బల్లి అంటే నాకు అర్థం కాలేదు. ఏ పాట పాడింది, జనాలకి ఏం అర్థం కాలేదు ఆ పాట.
అమ్మయ్యా
మరి ఆ పాట హిట్ సాంగ్ ఎలా అయిందనేది నాకు కూడా అర్థం కాలేదు. ఈవెన్ తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ బర్రె గొంతున్న వాళ్ళు, గొర్రె గొంతున్న వాళ్ళు ఏమో హిట్ సాంగ్స్ అన్నమాట. నిజంగా స్మూత్ వాయిస్ ఉన్నవాళ్ళు తేనె వంటి వాయిస్ ఉండాలి. ఒక సుశీల ఎలా పాట పాడుతుందండి, ఒక సుశీల వాయిస్ ఎలా ఉంటుంది, ఒక జానకి వాయిస్ ఎలా ఉంటుంది, వాళ్ళ వాయిస్ ఉంటే మనకి ఇంకా తన్మయతను మునిగిపోతాం, అలా ఉండాలి. కానీ ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, బూతులు మాట్లాడటం. ఇక కొన్ని టీవీ ఛానల్స్ అయితే అఫీషియల్ తీసేసుకుంటున్నాయి. మొన్న ఈమెవరో తిరుపతిలో కూడా వాదన చేసేది కదా, వీళ్ళంతా ఇలా వచ్చిన వాళ్ళే. తీన్మార్ మల్లన్న బూతులు మాట్లాడటం అనేది తెలంగాణలో మామూలు విషయం అనమాట.
ఒకటే 32.
వాళ్ళకి తప్పు కాదు, మామూలు విషయం అది. తెలంగాణలో బూతులు మాట్లాడేస్తారు, బూతులు మాట్లాడడం మామూలు విషయం, మన నేరం ఎట్లా అవుతుంది అది? మరి నేరం కాదు కదా. ఈవెన్ టీవీ ఛానల్స్లో కూడా తీన్మార్ మల్లన్న అనేటువంటి వాళ్ళ ఇప్పుడు తీన్మార్ మల్లమ్మ ఆమె ఎవరో మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, అసభ్యంగా మాట్లాడటము, బూతులు మాట్లాడటము, బర్రె గొంతు వేసుకొని పాడటము, గొర్రె గొంతు వేసుకొని పాడటము, అదేమంటే అవి సూపర్ హిట్ సాంగ్స్.
అరే కరెక్ట్
వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని అంటాం, ఎట్లా ఇస్తారు అవకాశాలు? ఏమనంటే కేసులు పెట్టడము. మొన్న రీసెంట్గా కూడా బ్రాహ్మణుల మీద ఎవరో కామెంట్ చేశారు, వాళ్ళ మీద ఎవరో కేసులు పెట్టారు, ఒక్క అరెస్ట్ చేయలేదు. అంటే ఎస్టీ వాళ్ళకు ఉన్నంత వాల్యూ కూడా వేరే వాళ్ళకి లేదు. హ్యాపీగా కూడా అదే చెప్తున్నాం. ఆమె ఎలా అయిపోయింది మంగ్లీ, ఇప్పుడు ఆమె ఒక కన్యలా కనిపించట్లేదు అసలు, కన్యలా కనిపిస్తుంది ఆమె. ఆమె లేటెస్ట్ డ్యాన్స్ చూసారు ఎలా ఉందో పాట.
ఏంటంటే ఇంక వాళ్ళు చేసుకుని ఉంటారు డ్యాన్సులు, ఏమైనా వాళ్ళ చెల్లెలైనా నటిస్తే కూడా బాగుంటుంది. ఏమైనా సరే అసభ్యంగా మాట్లాడకూడదు, వల్గర్గా మాట్లాడకూడదు అనేటువంటిది. ఆమెను తిట్టాడని, ఆమెను కులంని తిట్టాడని, ఆమె ఏందేందో కూడా కేసు పెట్టడం జరిగింది. ఏమైనా ఆ విధంగా మాట్లాడడం కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఎవరి గురించి కూడా ఆ విధంగా కూడా మాట్లాడకూడదు. కానీ తెలంగాణలో కల్చర్ అయితే అలానే ఉంది. నిన్న కూడా చూడండి, రాజేంద్ర ప్రసాద్ ఏమన్నాడు, బ్రహ్మానందం పట్టుకొని ఏమన్నాడు, ముసలి ఉన్నా కొడుకే అన్నాడు. అసలు ఏం పట్టించుకోలేదు. వాళ్ళ వాడుక భాష అది. వాళ్ళిద్దరేం శత్రువులు కాదే. మరి బ్రహ్మానందాన్ని కావాలని అన్నాడు, మరి బ్రహ్మానందం తక్కువ ఉన్నాడు. పదం ఉంటేనే బ్రహ్మానందం ఎవరినైనా విలువిస్తాడు. రీసెంట్గా పాపం దయాకర్ అనేటువంటి ఆయన ఒక మాజీ, ఆయన బ్రహ్మానందం గారు ఎప్పటి నుంచో పరిచయం ఉంది, దోస్తులంట. ఆయన పదవి పోయింది, ఆయన ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు. ఆయన మోహన్ బాబు ఫంక్షన్కి ఆయన పిలిస్తే బ్రహ్మానందం పట్టించుకోవట్లేదు. ఒక సెల్ఫీ తీసుకోగానే తోస్తాడు వెనక్కి. నిజంగా చాలా బాధ వేసిందండి. అసలు అధికారం ఉంటేనే విలువిస్తారా, అధికారం లేకపోతే కనీసం విలువ కూడా బ్రహ్మానందం అని అందరికీ అనిపించిందండి. ఇది వాస్తవం. అంటే దయాకర్ రావు మాజీ అయినంత మాత్రం ఇక్కడ వేస్ట్ కాడ, వేస్ట్ కాడే తోస్తాడు, ఇట్లా చేతితో తోస్తాడు, ఏ నీతో ఫోటో ఏంటి తోస్తాడు, తోసేసి వెళ్ళిపోయాడు. మరి మోహన్ బాబు గారి ఫంక్షన్ MB50 ఫంక్షన్కి ఎవరు రాలా సినిమా వాళ్ళు. మోహన్ బాబు గారి ఫంక్షన్కి ఎవరు రాలా సినిమా వాళ్ళు, అసలు అట్ర ఫ్లాప్ అనమాట. మరి చిరంజీవి గారు ఎందుకు రాలేదు, బాలకృష్ణ గారు, వీళ్ళంతా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంతా ఏం చేస్తున్నారు? మోహన్ బాబు గారికి 50 ఏళ్ళు అయ్యి 50 ఏళ్ళు సినిమా ఇండస్ట్రీలో అంటే మామూలు విషయం అది. సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు తెలుస్తుంది. ఒక 5 ఏళ్ళు సినిమా ఫీల్డ్లో ఉంటేనే కారిపోతుంది అసలు, ఎంత హార్డ్ తెలుసు సినిమా ఫీల్డ్లో. అటువంటి అతను 50 సంవత్సరాలు సినిమా ఫీల్డ్లో ఉండి నటించాడు, సినిమాలు తీశాడు, తర్వాత హీరోగా చేశాడు, విలన్గా చేశాడు, అనేక క్యారెక్టర్లు చేశాడు. అటువంటి మోహన్ బాబు గారిని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం కూడా సినిమా ఇండస్ట్రీకి ఉంది. కానీ ఎవ్వరు పట్టించుకోలేదు. మోహన్ బాబు గారు 50 సంవత్సరాల పండగకి అసలు తెలుగు సినిమా ప్రముఖులు ఎవ్వరు కూడా రాలా. అది అంత ఇన్సల్టింగ్ కూడా ఉండదు. అదేంటంటే ఒక మోహన్ బాబుకి జరిగిన ఇన్సల్ట్ కాదు అది, తెలుగు సినిమా ఇండస్ట్రీకి జరిగినటువంటి ఇన్సల్ట్. తనను తనే అవమానించుకున్నట్టుగా కూడా అయ్యింది. మోహన్ బాబు గారు చాలా అప్సెట్ అయ్యారు. ఎందుకంటే సినిమా ప్రముఖులు ఎవ్వరు రాకపోవటము, తనని కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వటము. ఈవెన్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి ఉండేది. ఏర్పాటు చేసి చక్కగా ఏదో అనామకుల్లాగా పిలిచి నాలుగు భోజనాలు పెట్టి సీక్రెట్ ఫంక్షన్ లాగా తలుపులు వేసుకొని, మోహన్ బాబు గారు 50 ఏళ్ళ ఫంక్షన్ ప్రైవేట్ ఫంక్షన్ అండి అది, తలుపులు వేసుకొని రూమ్లో చేసుకునే ఫంక్షన్ అది.
రూమ్లో చేసుకొని ఏదో 4 భోజనాలు తినేసేసి వెళ్ళిపోయారు సినిమా ఇండస్ట్రీకి. అదే వేరే సినిమా ఫీల్డ్ అయితే ఎలా, మోహన్ బాబు గారి ఆర్టిస్టు. ఇదంతా కూడా దురదృష్టకరమైనటువంటి విషయము. ఈ విధంగా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చీలిపోయింది. ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవటము, ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకోకపోవటము. రీసెంట్గా కూడా చూడండి, బాలయ్య గారు ఏమన్నారు, తాను సక్సెస్ఫుల్గా ఉండడానికి కారణం తన ఒకే భార్య ఉందని అంటున్నాడు. దీన్ని పట్టుకొని పవన్ కళ్యాణ్ 3 భార్యలు ఉన్నది కాబట్టి ఆయన సక్సెస్ అవ్వలేకపోయాడు అని అంటున్నారు చాలామంది. ఆయన క్లియర్గా చెప్పాల్సిన అవసరం అండి, బాలయ్య బాబు క్లియర్గా చెప్తున్నాడు. తాను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు తనను పిలవలేదు, కేవలం చిరంజీవి గారే ఒక సపరేట్ ఫ్లైట్ వేసుకొని వెళ్ళారు.
మొత్తం వెళ్ళిపోయింది.
అది కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు, వాళ్ళ సినిమా చిరంజీవి గారి సినిమా టికెట్ రేటు పెంచుకోవడానికి ఇటువంటి వాటికి వెళ్తున్నారు తప్ప నిజంగా సినిమా ఫీల్డ్ సమస్యల గురించి పోరాటం ఎవరు చేయట్లేదు. ప్రస్తుతం సినిమా పెద్ద పోస్ట్ అనేది ఖాళీగా ఉంది, దీనికి ఎవ్వరు కూడా సూట్ అవ్వట్లేదు. ఈయన చిరంజీవి గారు వస్తే చిరంజీవి గారిని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. మరి ఇప్పుడు సినిమా ఫీల్డ్ పెద్ద ఎవరు? ఒకప్పుడు దాసనారాయణ గారు ఉన్నాడు, కానీ దాసనారాయణరావు లేని లోటు క్లియర్గా కనిపిస్తుంది. దాసనారాయణరావు లేని లోటు క్లియర్గా కనిపిస్తుంది. దాసనారాయణరావు స్థాయి ఒక డైరెక్టర్ అయితేనేమి వీళ్ళైతేనేమి రావాలి మరి, కానీ అది పాసిబుల్ కావట్లేదు. ఇది కూడా అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఈ యొక్క తెలుగు సినిమా ఫీల్డ్లో కూడా ఇప్పుడు చూడండి, ఐబొమ్మ వచ్చేసింది, ఐబొమ్మ వాడు సినిమా పెడుతున్నాడు. కొంతకాలంకి సినిమాలు ఎవడైనా తీస్తాడా? కానీ పాసిబుల్ ఉంది అని కూడా ఇప్పుడు వచ్చే చిన్న సినిమాలు కూడా నిరూపిస్తున్నాయి. రాజు వెడ్స్ రాంబాయి సినిమా చూస్తున్నారు కదా, చాలా లో బడ్జెట్, చాలా లో బడ్జెట్ సినిమా అది. సూపర్ డూపర్ హిట్ అయింది. దాదాపు 10 నుంచి 15 టైమ్స్ మనీ కూడా రాబట్టింది, కోట్లు రాబట్టింది.
తగ్గిపోయారు.
నిజంగా సినిమాలో సత్తా ఉంటే, కథలో సత్తా ఉంటే వీళ్ళు అనవసరమైన ఖర్చులు పెడుతున్నారేమో కొంతమంది సినిమా ఫీల్డ్లో అని కూడా అనిపిస్తున్నది. అది కూడా వాస్తవమే. వాళ్ళు బడ్జెట్ అనేది కావాలని పెంచుతున్నారు, కావాలని మెహర్బానీకి పోయి ఆడంబరాలకు పోయి సినిమా ఫీల్డ్లో.
ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా. మీరు
చెప్పండి.
సైలెంట్గా మాట్లాడితే మొత్తం దిగిపోతున్నారు. రాసిగా జడ్జి ఎక్కడ వేసేయాల అట్ట
క్వశ్చన్ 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 బట్టి
ఇప్పుడు 11కి వచ్చింది, 6:70 ఉన్నది, 11కి వచ్చింది. అది
టాపిక్ ఏమైనా మంచి.
క్వశ్చన్ అంటే నా దగ్గర ఇప్పుడు టాపిక్ నా బుర్రలో ఏం లేవు, నేను క్వశ్చన్లు వేయలేను. ఇప్పుడు బుర్ర టాపిక్ ఉంటే వేసేస్తాను, క్రైము పాలిటిక్స్ ఉంటే వేస్తా, అవన్నీ అయిపోయినాయి లేవు. ఇప్పుడు మీ దగ్గర ఉందా టాపిక్?
ఎప్పుడైనా మరి ఆపేస్తాను. అరే అనవసరం కట్ చేశాను, ఈ పక్కన పెడితే అయిపోయింది. 2500 చాలా
మీరు కామెంట్స్ చేయండి, దాని మీద మనం ఖచ్చితంగా కూడా మాట్లాడతాం.
తీస్తే అయిపోయింది. 2040,000 పోయింది.
చూడు లేటెస్ట్ టాపిక్.
చదివేస్తాను, ఇంటికి వెళ్ళిపోతాను.
పోదాం పోదాం పా. ఏం చేస్తున్నా?